ప్రకృతి వ్యవసాయం ఇంతకుముందు మీ పేరు? నా పేరు సువర్ణారావు అండి. నేను ప్రకృతి వ్యవసాయంలో మండల ఇన్ఛార్జిగా చేస్తున్నాను.
ఏ మండలం అండి?
అమృతలూరు మండల ఇన్ఛార్జి చేస్తున్నాను. మండల ఇన్ఛార్జ్ అంటే చాలా మండలాలు ఉంటాయి కాబట్టి ఏదో మండలం, ఇదైతే అమృతలూరు మండలం. ఈ మండల ఇన్ఛార్జ్ చేస్తున్నాను. ఈ మండలంలో ఒక ఐదు ఊళ్ళు ఉంటాయి. ఈ ఐదు ఊళ్ళలో ఐసీఆర్పీలని వివోవైస్ ఐసీఆర్పీలు ఉంటారు. వాళ్ళు పంటలు రైతులతో కలిసేసి అనేకమైనటువంటి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో ఎలా చేయాలి ఏంటనేది వాళ్ళని మోటివేట్ చేస్తారు. ఇప్పటిదాకా ఏంటంటే సహజంగా రైతులంతా రసాయనిక పురుగు మందులు వీటికి అలవాటు పడ్డారు. మరి ఇవాళ చూసినట్లయితే ప్రతి ఇంటికి ఒక రోగగ్రస్తులు ఉన్నారు. మరి అది ఏదన్నా కానీ కిడ్నీ ప్రాబ్లం కానీ, లేకపోతే ఏదన్నా హార్ట్ ప్రాబ్లం కానీ, ఇట్లా చిన్నపిల్లల నుంచి కూడా ఇట్లా ఎఫెక్ట్ అవుతూ వస్తుంది. ఇది దీన్ని నివారించడం కోసం సుభాష్ పాలేకర్ అనే ఆయన ఇక జెడ్బిఎన్ఎఫ్ అని చెప్పి జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అని అది తీసుకొచ్చాడు. జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అంటే ప్రకృతితో ప్రకృతిలో ఏమైతే దొరుకుతాయో వాటి నుంచి వాటి నుంచి పండించటం. అవి కషాయాలు కావచ్చు, లేదా పశువుల ఎరువు కావచ్చు. దాన్ని ఎలా చేయాలని చెప్పి ఆయన చేశాడు. ఆయన చదువుకునే రోజుల్లో మామూలుగా ఏంటంటే సైన్స్ వాళ్ళకి ఎక్కడన్నా టూరు జస్ట్ చూపిస్తూ ఉంటారు. వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నటువంటి మొక్కలపై వాళ్ళ యొక్క పరిశోధనలు ఎలా చేయాలి ఏంటనేది చూస్తుంటారు. అలాగే వీళ్ళని అడవి ప్రాంతం తీసుకెళ్లారు. అడవి ప్రాంతంలో ఉన్నటువంటి మొక్కల్ని చూశాడు ఈయన. ఇక్కడ మనం రసాయనిక ఎరువులు పురుగు మందులు వేస్తున్నటువంటి మన ప్రాంతాల్లో కూడా, సస్యశ్యామలమైన మన ప్రాంతాల్లో కూడా ఈ మొక్కల్ని చూశాడు. మరి ఆ మొక్కలకి ఈ మొక్కలకి డిఫరెన్స్ చూశాడు. మరి అక్కడ ఎవరు మందులు వేస్తున్నారు, మరి అవి కూడా మంచిగా ఫలాలు ఇస్తున్నాయి. మరి ఇక్కడ మనం ఎన్ని మందులు వేస్తున్నా కానీ మరి తెగుళ్ళు, ఈ యొక్క పురుగులు ఇవన్నీ వస్తూనే ఉన్నాయి. మరి ఎట్లా అనేది ఆయన పరిశోధన చేశాడు. చేసినప్పుడు ఇదంతా కాదు, ఈ ఈ పురుగుల్ని వీటిని మనం ఈ విధంగా చేయటం కాదు, ఈ ఇది చేయటం వల్ల మనం కూడా సహజంగా మనం కూడా ప్రకృతిలో ఒక పురుగే. ఏదైతే రసాయనికలు పురుగు మందులు ఉన్నాయో ఇవి ఇవి తినడం వల్ల కూడా మనకి ఎఫెక్ట్ ఉంది. అందుకని చెప్పి ఆయన ఆలోచించి ప్రకృతిలో దొరికేటువంటి ఏవైతే దొరుకుతున్నాయో వాటితోనే వ్యవసాయం చేసేసి మనం ఎందుకు తీయకూడదనేటువంటి ఆలోచనతో ఆయన ఏం చేశాడంటే పశువుల పేడని పరి పరీక్షించాడు. ఆవు పేడను తీసుకున్నాడు. ఒక వంద కిలోలు ఆవు పేడ నుంచి పది కిలోల పేడ దాకా తగ్గిస్తూ వచ్చాడు. అంటే పది కిలోలు ఆవు పేడ ఒక ఎకరానికి వచ్చేసి ఒక డోసులో రెండు కిలోల పప్పు దినుసుల పిండి, అలాగే రెండు కిలోల బెల్లం, పది లీటర్ల ఆవు మూత్రం, ఒక చారెడు పుట్టమట్టేసేసి దీన్ని ఒక రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిగి పెట్టాడు. ఒకటి రెండు మూడు రోజులు కలిగి తిప్పిన తర్వాత ఉదయం సాయంత్రం దాంట్లో బ్యాక్టీరియా పెరగడం చూశాడు ఆయన. ఈ బ్యాక్టీరియా పెరిగిన దాన్ని పదిహేను రోజులకు ఒకసారి, అంటే ఆయన ఒకటే చెప్పాడు, అమావాస్య పౌర్ణమి అని గుర్తుపెట్టుకోవడానికి. అమావాస్యకి పారించటం, పౌర్ణమికి పైన వెదజల్లటం. ఈ విధంగా చేసినట్లయితే నువ్వు రసాయనిక ఎరువులు పురుగు మందుల ద్వారా ఎంత ఉత్పత్తి వస్తుందో అంతే ప్రొడక్షన్, అంతే ఉత్పత్తి ఇలా చేయటం ద్వారా కూడా మనం పొందవచ్చు అని చెప్పి ఆయన నిరూపించాడు. అందుకనే జెడ్పిఎన్ఎఫ్ అని చెప్పి జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అని పెట్టాడు. మరి జీరో బడ్జెట్ ఎట్లా అయిద్దని చెప్పి ఆయన మనం మనం క్వశ్చన్ చేస్తే, అక్కడ ఉన్నటువంటి మాగాడి భూమిలో చుట్టూ ఆకుకూరలు, కూరగాయలు ఇవి పండించడం ద్వారా ఆ కూరగాయలు వచ్చినటువంటి ఏదైతే వస్తుందో దాన్ని మనం ఈ ఆవు పేడకు కానీ బెల్లం ఇలా పప్పు దినుసుల పిండి కోసం మనం వెచ్చించినట్లయితే అది సరిపోతుందని చెప్పి చెప్పాడు. సరే, దానికోసమే దాన్ని జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అన్నాడు. అప్పుడు ఇక ఖర్చు లేదనమాట.
పెట్టుబడి లేని ప్రకృతి.
జీరో బడ్జెట్ అంటే పెట్టులే పెట్టుబడి తెలుగులో అయితే పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం. ఇది అవలంబించాలని చెప్పి ఆయన తీవ్ర కృషి చేశాడు. దాని ఫలితంగానే మారుతూ మారుతూ మరి రెండు వేల పదహారు నుంచి స్టార్ట్ అయ్యి మరి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు కొన్ని లక్షల మంది ఈ యొక్క పద్ధతిలో మరి వ్యవసాయం చేయటం అనేది గర్వకారణం. ఇది ప్రజారోగ్య కాకుండా పరిసరాల పరిరక్షణ అనే పదాన్ని కూడా దీంట్లో వాడటం మంచిది. మనం వెనకటి రోజులు చూసినట్లయితే పొలం వెళ్ళినప్పుడు అక్కడ కాలువలు పారి నీళ్ళు తాగేవాళ్ళమి. అలాగే మరి భూమి భూమి చూసుకున్నట్లయితే చాలా మెత్తగా ఉండేది. మరి ఇప్పుడు చూసినట్లయితే అది రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఎక్కువ డోసులు వేయటం వలన అది రాయిలాగా మారిపోయింది. ఆ విధంగానే గాలి ఏదైతే పురుగు మందులు ఉంటాయో అవి స్ప్రే చేయటం వల్ల గాలిలో కూడా కొంత కలిసి కలుషితం అయిపోయింది గాలి. ఇక్కడ గాలి కలుషితమైంది, భూమి కలుషితమైంది, అలాగే నీరు కూడా కలుషితమైపోయినాయి.
మరి ఇది కూడా ఒక ఎఫెక్టివ్గా ఆయన తీసుకున్నాడు. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఇవన్నీ కూడా బాగుపడతాయి, మనిషి ఆరోగ్యం బాగుపడిద్ది మెయిన్. అందుకని చెప్పి ఇది ఒకళ్ళేగా ఒకళ్ళు చేస్తే ఇది మారదు. అందుకని చెప్పి దీన్ని ప్రభుత్వం కూడా గుర్తించి పెద్ద మొత్తంలో చేయడానికి పూనుకుని ఇట్లా ఊరికి మరి కొంతమందిని వీళ్ళని తీసుకుని ఈ వ్యవసాయంలో మరి తీసుకోవడం జరిగింది. వాళ్ళకి గౌరవ వేతనం కూడా ఇవ్వటం జరుగుతుంది. వీళ్ళని ఐసీఆర్పీలు అంటారు, ప్రతి ఊర్లో చేసే వాళ్ళని. ఐసీఆర్పి అంటే internal community resource person, I C R P. అంటే ఆ కమిటీలో ఆ కమిటీలో ఉన్నటువంటి మరి ఆయా రైతులు ఉంటారు చాలామంది, వాళ్ళందరినీ మోటివేట్ చేసేసి దీంట్లోకి తీసుకురావాలని మరి పట్టుదలతో అందరూ కృషి చేస్తున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ కూడా ఈ రసాయనిక ఎరువులు పురుగు మందులు వచ్చినప్పుడు మన తాత ముత్తాతలందరూ ఈ ఏదైతే రసాయనిక ఎరువులు ఉన్నాయో వాటిని ఒమ్మిడి చేశారు, అంటే వాడేవాళ్ళు కాదు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మా పొలానికి రసాయనిక ఎరువులు వాడం మేము అని చెప్పి గట్టిగా ఉండేవాళ్ళు. ఈ రసాయనిక ఎరువులు మార్కెట్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే కొంతమంది దొంగచాటుకు వెళ్ళేసి వేరే పొలంలో ఒక ఆయన పొలంలో అట్లా చల్లేవాళ్ళు. అది చివరిలో కొంచెం రెండు మూడు బస్తాలు ఎక్కువయ్యాయి. మరి ఇది గమనించి వాళ్ళు చెప్పేవాళ్ళు, మేము దాంట్లో ఇది వేసాము అందుకనే ఆయన ఇట్లా అయినాయి అని. ఆ విధంగా మెల్లమెల్లగా అలవాటు చేశారు. అలవాటు చేసి ఉత్పత్తి పెరిగిద్దని చెప్పి చేస్తే ఇది చివరికి మనకి ఎఫెక్ట్ అయింది. రోజు కొంచెం విషం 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 తింటే ఎట్టయిందో మానవులు బ్రతికుండగానే ఈ యొక్క రోగాలు ఎఫెక్టు బాగా. ఆనాడు చూసుకున్నట్లయితే గ్రామంలో ఎవరో ఒకళ్ళు ఊరికి షుగర్ వచ్చిన వాళ్ళు, బీపీ వచ్చిన వాళ్ళు, గుండె జబ్బు వచ్చిన వాళ్ళు ఉండేవాళ్ళు.
ఒకళ్ళు ఉండేవాళ్ళు కూడా
ఈరోజు చూసినట్లయితే మరి ఎవరు ఎవరికి ఏ రోగం వస్తుందో తెలియట్లా, చాలా భయంకరమైన పరిస్థితి.
ఇంటికి ఒకళ్ళు ఉంటున్నారు.
ఇంతకుముందు గత కాలంలో ఆహారాన్ని తిని వాళ్ళు సంతోషం కోసం సినిమాకి వెళ్ళేవాళ్ళు పట్టణాల్లో. కానీ ఇప్పుడు ఆహారం తిన్న వాళ్ళు, అప్పుడు సినిమా వాల్ పోస్టర్లు బాగుండేవి. ఇప్పుడు ఆహారం తిన్న వాళ్ళు ఎవరు ఏడకెళ్తున్నారంటే హాస్పిటల్కి వెళ్తున్నారు. ఇప్పుడు ఆ హాస్పిటల్ వాల్ పోస్టర్లు ఎక్కువైనాయి, సినిమా వాల్ పోస్టర్లు ఎక్కడ కనిపించట్లా. చూడండి ఎంత తేడానో. ఆ రోజు మానవుడికేమో ఆహ్లాదం కావాలి, ఈ రోజు మానవుడికేమో హాస్పిటల్ కావాలి. ఈ విధంగా తయారైంది మన వ్యవస్థ అని చెప్పి ప్రభుత్వం కూడా దృష్టి మళ్లించి దీన్ని దీనికోసమై కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు. అలాగే విప్రో విప్రో వాళ్ళు కూడా మరి సంవత్సరానికి వచ్చేసి ఒక ఐదు వందల కోట్లు దీనికి గిఫ్ట్గా ఇస్తున్నారు. అలాగే రాష్ట్ర బడ్జెట్లో కానీ కేంద్ర బడ్జెట్లో కానీ దీనికి నిధులు కేటాయించడం జరిగింది. అలాగే మరి ఐక్యరాజ్య సమితి వాళ్ళు కూడా దీన్ని గుర్తించారు. ఇతర దేశాల వాళ్ళు కూడా మరి మాకు కూడా ఇది నేర్పండి అని చెప్పి చాలా దేశాలు అడుగుతున్నాయి. నిన్న మనం చూసినట్లయితే అమెరికాలో కాలిఫోర్నియా కాలిఫోర్నియాలో అనేది అది పెద్ద పట్టణం, మంచి పట్టణం. ఏడన్నా ఒక ఊర్లో ఒక ఇల్లు కాలితే రెండు ఇల్లు కాలుతాయి. కాలిఫోర్నియా నగరం అంతా కాలిపోయిందంటే చూడండి, అక్కడ ఉన్నటువంటి మరి కార్బన్ శాతం ఎంత పెరిగిందో. కార్బ కార్బన్ శాతం ఎక్కువగా పెరిగి పెరిగిపోయి గాలి కలుషితమైపోయి అక్కడ అడవి ముట్టుకుని మొత్తం సిటీ కూడా కాలిపోవడం జరిగింది. మనం ఈ విధంగా చూస్తున్నట్లయితే మరి భూమిలో ఉన్న ఉండవలసినటువంటి కర్బనం శాతం గాలిలో కలిసిపోవడం వలన ఇట్లా విష విషం గాలిలో ఏముంది, విషవాయువు విషవాయువు అయిపోయింది. అందుకని చెప్పి మరి ఇప్పుడు మరి కొత్తగా వచ్చింది ఏంటంటే పిఎండిఎస్ అని చెప్పి ప్రీ మాన్సోయింగ్, డ్రై సోయింగ్ అని చెప్పి మరి రెండు పద్ధతుల్లో దీన్ని మరి విత్తడం జరుగుతుంది. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రకాలు, ముప్పై రకాల వరకు విత్తనాలు. మరి ప్రతి విత్తనం కూడా, ప్రతి మొక్కకు కూడా మరి ఒక నలభై శాతం దాన్ని రోజువారీ కార్యక్రమానికి వాడుకుంటుంది ఎనర్జీని. ఒక ముప్పై శాతం ఆహార పదార్థాలను తయారు చేసుకోవడానికి ఉపయోగిస్తారు. ఇంకో ముప్పై శాతం ఏం చేస్తుందంటే అది వేరుల్లో దాచుకుంటుంది మొక్క, వేరుల్లో దాచుకుంటుంది. ఇది అనేకమైనటువంటి రకరకాల మొక్కలు రకరకాల పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఉంటాయి, ఒక పదహారు ఇరవై రెండు దాకా సూక్ష్మ పోషకాలు ప్రతి ప్రతి పైరుకి కూడా అవసరం.
పరిశుద్ధుల దేవునికి మహిమ కలుగును గాక.
ఇప్పుడు మనకెట్టయితే మనకు కూడా ఐరన్ లోపం అట్లా వస్తుందో మన శరీరానికి, అట్లాగే మొక్కలకు కూడా వస్తాయి.
ఈరోజు జరిగే ఆఖరి కూడికకు అల్పాహారం
మనం ఉదాహరణకి చెప్తాం, మనం జింకు లోపం వచ్చిందని, పసుపచ్చగా మారుతుంది వరి, జింకు లోపం వచ్చిందని చెప్తాం.
సిద్ధపాటు చేయాలి కాబట్టి స్త్రీలు పరిచర్య చేయుటకు చర్చి దగ్గర రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
రైతు ఏం చేస్తాడు, జింకు షాప్లో తీసుకుని వచ్చి జింకు కొడతాడు. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఐరన్ లోపం అంటాడు, ఆకు చివర్లు ఎండిపోతూ ఉంటాయి.
మరొకసారి గమనించండి, ఈరోజు ఆఖరి కూడుకు అల్పాహారం ఏర్పాటు చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది కనుక స్త్రీలు పరిచర్య
అయ్యో మళ్ళీ ఐరన్ లోపం వచ్చిందని మళ్ళీ ఇంకొకటి తెచ్చేసి మళ్ళీ మార్కెట్కి వెళ్ళి మళ్ళీ ఇంకొకటి తెచ్చేసి మళ్ళీ కొడతాడు. ఈ విధంగా రైతుకి ఖర్చు పెరుగుతుంది.
అందుకని చెప్పి ఈ యొక్క ఇరవై ఐదు ముప్పై రకాలు ఎప్పుడైతే వేస్తాడో ఈ ముప్పై రకాల విత్తనాలు, ఈ ముప్పై రకాల విత్తనాల్లో గడ్డి జాతి ఉంటుంది, నూనె జాతి ఉంటుంది, సుగంధ ద్రవ్యాలు ఉంటాయి, ఆకుకూరలు ఉంటాయి, కూరగాయలు ఉంటాయి.
చర్చి దగ్గరికి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. Praise Lord.
ఇవన్నీ వేర్లలో ఉన్నటువంటి ఈ పోషకాలు, ఈ సూక్ష్మ పోషకాలన్నీ మనం నింపుతాం. మరి సూక్ష్మ పోషకాలతో నిండినప్పుడు ఆ భూమి కూడా సారవంతం అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడైతే సారాన్ని కోల్పోయింది, ఏం లేదు. ఈ సారం లేని పదార్థాలు తినడం వల్ల మనం కూడా సారాన్ని కోల్పోయాం. అందుకని మన ఈ మధ్య కరోనా అనేటువంటి వ్యాధి వచ్చింది. దానికి ఏం కావాలన్నారంటే, నీలో ఇమ్యూనిటీ పవర్ ఉంటే నువ్వు దాన్ని జయిస్తావు అన్నారు. నువ్వు రసాయనిక ఎరువులు, పురుగు మందులు వేసిన ఆహార పదార్థాలు తింటా నువ్వు ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే ఎలా పెరుగుతుంది? విషాన్ని తింటున్నావు, శరీరంలో విషం పోతుంది, ఉన్న ఇమ్యూనిటీ పవర్ని కూడా చంపేస్తుంది. ఇంక నీకు ఇమ్యూనిటీ పవర్ ఏడది? అందుకని చెప్పి ప్రకృతి వ్యవసాయంలో పండినటువంటి ఇది మంతెన సత్యనారాయణ వీళ్ళు కూడా చెప్పలే. వాళ్ళు కూడా బలమైన తినమంటున్నారు, జీడిపప్పు తినమంటున్నాడు, అవి తినమంటున్నాడు అని చెప్తాడు. కానీ ప్రకృతిలో పండినటువంటి తినమని చెప్పట్లే. రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా పండించిన దాన్ని తింటే నీకు ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్దని చెప్పలే అప్పుడు. కానీ మేము ఇప్పుడు చెప్తున్నాం, ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే ప్రకృతి వ్యవసాయంతో పండిన పదార్థాలు తింటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఉదాహరణ నేనే ఉన్నా, నాకు ఒకప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చినాయి ఈ ఉద్యోగంలో చేరినప్పుడు. ఏంటి అని చూసినప్పుడు ప్రకృతి వ్యవసాయంతో ఈ పంట పండించాలని చెప్పి మాకు గట్టిగా చెప్పినప్పుడు రసాయనిక ఎరువులు, పురుగు మందులు లేకుండా పండించాం. అదే సంవత్సరం తుఫాను కూడా వచ్చింది. ప్రకృతితో పండింది ఎలా ఉంటుంది అనేది మేము కళ్ళారా చూసాం. తుఫాను వచ్చినప్పుడు అన్ని చేలు పడిపోయినాయి, కానీ నా చేను కూడా ఇట్లా వంగింది. తుఫాను ఎప్పుడైతే పోయిందో మళ్ళీ లేచింది. చూడండి, ఇమ్యూనిటీ పవర్ అది. That is the immunity power. నువ్వు రసాయనిక ఎరువులు, పురుగు మందులు వేయటం వల్ల, యూరియా ఇదంతా వేయటం వల్ల ఆ కాండం కూడా మెత్తబడేసి పడి నీకు లేవదు. కానీ అప్పుడు నేను పెట్టాను, మా డిపిఎంఎల్ కాడ పెట్టాను, పడి లేసిన ప్రకృతి వ్యవసాయ పొలం అని చెప్పి పెట్టాను.
Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక.
ఆశ్చర్యపోయారు. చుట్టూ అన్ని పడినాయి, మంది లేచింది,
లేచింది.
ఈరోజు
వంగింది, మళ్ళీ లేచింది.
లేచింది.
అంత గాలికి వంగింది, వంగలేదని చెప్పట్లో, వంగలేదంటే అబద్ధం అయ్యిద్ది.
ఆఖరి కూడిక కనుక
హ్మ్.
వంగింది, లేచింది.
ఆఖరి కూడిక నిమిత్తం అల్పాహారం ఏర్పాటు చేసుకోవాల్సిన చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది కనుక స్త్రీలు పరిచయం చేయుటకు చర్చి దగ్గరికి రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఇది ప్రకృతి అని చెప్పి మేము అప్పుడు చాలా సంతోషించాం. అలాగే పొలంలో మరి ఈ విధంగా చేయటం వలన దానికి పొలానికి కూడా ఇమ్యూనిటీ పవర్ పెరిగింది. మనకి ఇమ్యూనిటీ పవర్ అలా పండిన ధాన్యాన్ని మనం తిన్నాం, ఇమ్యూనిటీ పవర్ పెరిగింది. నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పే కదా, అవి కూడా పోయినాయి.
Praise the Lord.
మోకాళ్ళ నొప్పులు పోయినాయి, బాగానే ఉంది అనుకున్నాం. తర్వాత కొన్నాళ్ళ తర్వాత నేను తినే బియ్యం అయిపోయినాయి. అయిపోయినప్పుడు బయట వేరే వాళ్ళు తీసుకొచ్చి తిన్నాం, మళ్ళీ మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి.
హ్మ్.
అది నేను కనిపెట్టి చెప్తుంది. నా దగ్గర ఒక డైరీ ఆయన ఉన్నాడు, అక్కడ నారాకుడూరులో ఉంటాడు, రోసిరెడ్డి అని. ఆయన కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చింది, అయ్యా నడవలేకపోతున్నాను. సరే ఈ బియ్యం తినని చెప్పా. ఇప్పటికి కూడా నా బియ్యం తీసుకెళ్తాడు ఇక్కడ నుంచే. ఆయనకి తగ్గింది. ఆయన సాక్ష్యం. ఆయన కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికి కూడా నా దగ్గరే తీసుకుంటాడు. ఇమ్యూనిటీ పవర్ అంటే ఇది. ఏ రసాయనిక ఎరువులు పురుగు మందులు వాడకుండా పండించిన దా ఏదైతే ఉత్పత్తి ఉంటుందో అది తింటేనే అప్పుడు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
అవును.
ఈనాడు పిల్లలకు కూడా లేదు, పిల్లలకు కూడా అనేకమైనటువంటి రోగాలు వస్తున్నాయి. చిన్నపిల్లలైంది, పెద్ద పిల్లలైంది, పెద్దోళ్ళు అయింది, ప్రతి ఇంటికి ఒక రోగి ఉన్నాడు. ఆ రోజుల్లో ఎక్కడో ఒక మూలన ఒక రోగి ఉన్నాడు, ఈరోజు ఇంటికి ఒక రోగి ఉన్నాడు.
అవును.
ఆలోచిస్తే కళ్ళు చెమ్మగిలుతాయి. అప్పుడు కల్తీ అంటే భయపడేవాళ్ళు అందరూ. కానీ ఇప్పుడు కల్తీ అంటే యథేచ్ఛగా కలుపుతున్నారు. ఎవరైతే తనిఖీదారులు ఉన్నారో వాళ్ళకంత ముట్ట చెప్పేసి వాళ్ళని ఆడబెట్టేసి వీళ్ళు చేసే పని వీళ్ళు చేస్తున్నారు. ఇది చివరికి ఏళ్ళ దాకా వస్తుందని తెలియలా. ఆ కల్తీ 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 రసాయనిక ఎరువులు, పురుగు మందులు ప్లస్ ఈ కల్తీ ఇవన్నీ కూడా మానవుణ్ణి కబలించడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడైనా మనం కళ్ళు తిరగకపోతే జీవితం మనుగడ చాలా కష్టమవుతుంది. కాబట్టి మేము ఎవరైతే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మేము ఇష్టంగా చేస్తున్నాం. నేను రెండు వేల పదకొండు నుంచి కూడా చేస్తున్నా. డిఆర్డిఏ కింద మేము సీఏగా అప్పుడు క్లస్టర్ యాక్టివిస్ట్ అని చెప్పి అప్పుడు చేశారు. తర్వాత రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆపారు దాన్ని. డిఆర్డిఏ కింద చేసాం కొన్నాళ్ళు. ఆ తర్వాత పదహారులో వేరే గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళు మమ్మల్ని మళ్ళీ పిలిచారు, ఇట్లా ప్రకృతి వ్యవసాయానికి సిబ్బంది కావాలని. గతంలో చేసిన వాళ్ళని పిలిచారు, మేము వెళ్ళాం. మాకు అప్పుడు మూడు వేలు ఇచ్చేది, సరిపోయేది కాదు. అయినా దాని మీద ఇంట్రెస్ట్తో సమాజ సేవ ఇది చేయాలి. ఇప్పుడు మేము కూడా చెప్తాం కొత్త వాళ్ళని చేర్చుకునేటప్పుడు, బాబు నువ్వు జీతం కోసం కాదు వచ్చేది అడిగి, సమాజ సేవ ఉండాలి, ఇది చేయాలి, మార్పు రావాలని చెప్పి వాళ్ళకి మేము కూడా చెప్తూ ఉంటాం. ఈ మార్పు కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. వినండి, ఈ యొక్క ఈ పద్ధతిలో పండించిన ఏవైతే ఉంటాయో అవన్నీ అందరూ వాడాలని చెప్పి, అనారోగ్యంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కాదు కాదు అనారోగ్యంగా ఉన్నటువంటి భారతదేశం కాదు కాదు అనారోగ్యంగా ఉన్నటువంటి ప్రపంచ దేశాలు కూడా ఆరోగ్య ప్రపంచ దేశాలుగా, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా, ఆరోగ్య భారతదేశంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
కాబట్టి ఈ సందేశాన్ని మరి జాగ్రత్తగా విని మీరు కూడా ఈ పద్ధతిలో పండించినవి తినాలని, ఈ పద్ధతిలో పండించే వాళ్ళని ప్రోత్సహించాలని. మీకు రేటు కొంచెం ఎక్కువగానే ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే అది త్రీ ఇయర్స్ వరకు ఏదైనా సరే రసాయనిక ఎరువులు, పురుగు మందులు ముప్పై బస్తాలు అయినాయి అనుకోండి, ఇది కొంచెం ఒకటి రెండు బస్తాలు తగ్గుతాయి. రెండు మూడు సంవత్సరాల తర్వాత రికవర్ అవుతుంది ఇది. ఏదైనా సరే ధాన్యాన్ని తీసుకొచ్చినప్పుడు విషంతో ఉన్న ధాన్యాన్ని మూడు సంవత్సరాలు మన పద్ధతిలో ఈ యొక్క ప్రకృతి పద్ధతిలో వేసినప్పుడు అది ఆటోమేటిక్గా దాంట్లో సంవత్సరానికి thirty percent thirty percent cutting అవుతూ వస్తుంది. ఇది పాయిజన్. మూడు మూడు సంవత్సరాల తర్వాత దాంట్లో ఫుల్ న్యాచురల్ ఫార్మింగ్, విషం లేనటువంటి మొక్క, విషం లేనటువంటి విత్తనం, విష విషం లేనటువంటి గింజ వస్తుంది. ఇప్పుడు అదే వేసుకోవాలి మనం. మన చేలో పండింది మళ్ళీ విత్తనం తీసుకుని మళ్ళీ వేసుకోవాలి, మళ్ళీ విత్తనాన్ని తీసి మళ్ళీ వేసుకోవాలి.
అ- అదే విత్తనం వేసుకోవాలి. హ్మ్. ఆ!
వేసుకున్నప్పుడు మనం విషరహితమైనటువంటి మరి విత్తనాన్ని కూడా మనం ఎంపిక చేసుకుని ఈ విధంగా చేసినట్టయితే మనకి లాభంగా ఉంటుంది. పోషక విలువలు ఎక్కువ ఉంటాయి, బాగా పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం అన్నం శుద్ధ అన్నం చూస్తే చాలా నైస్గా ఉండాలి అట్లా అనుకోకూడదు. మనం తినేటప్పుడు తెలుస్తుంది. నేను చెప్పాను, మా అన్నం తిన్నప్పుడు మాకు నొప్పులు వచ్చాయి కాదు, చాలా టేస్ట్గా ఉండేవి. కారం వేసుకున్నా ఏ కూర వేసుకున్నా టేస్ట్గా ఉండేవి. బయట వాళ్ళు ఏదైనా ఫంక్షన్ పిలిచినప్పుడు అన్నం తింటే చెత్త తిన్నట్టు ఉండేవి, ప్లస్ మళ్ళీ నొప్పులు వచ్చాయి. అయ్యో ఎందుకు వెళ్ళానంటే మరి తప్పదు సమాజం ఏదన్నా ఒకరోజు.
అదే.
ఆ విధంగా మనకి పోషక విలువలతో పాటు ఈ రుచి కూడా, టేస్ట్ కూడా తెలిసేది. గతంలో ఎక్కడైనా సరే ఈ వంటలు చేసినప్పుడు మంచి సువాసన వచ్చేది. గతంలో మన పెద్దలు వాళ్ళు చేసేటప్పుడు పిండి వంటలు కానీ ఏమైనా. కానీ ఈనాడు వస్తుందా? ఏ ఇంట్లో అయినా ఏ ఏదైనా చేస్తుంటే పిండి వంటలు ఈనాడు వస్తుందా వాసన? లేవు. పోషక విలువలు లేవు దాంట్లో. పోషక విలువలు ఉన్నప్పుడు మంచి స్మెల్, మంచి అన్నీ ఉంటాయి కాబట్టి మంచి స్మెల్ పక్కకు కూడా వెదజల్లుతూ ఉంటాయి. ఆ విధంగా మనం ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మేమే కాదు, సమాజంలో మనసున్నటువంటి అందరూ దీన్ని ప్రోత్సహించాలని చెప్పి మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.